తెలుసుకొని నేను మారాలి, నా ఈ పాప భారం ఎవరు తొలగిస్తారు, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్తే ఈ పాప భారం నాకు తొలగిపోతుంది అని విచారిస్తూ ఎవరి దగ్గరికి వెళ్ళి ఈ పాప భారం దించుకోవాలి, ఈ మోస్తున్న పాప భారం తొలగించుకోవాలి, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్తే కరెక్టు అని ఈ లోకంలో తిరుగుతూ అనేకమైన రకరకాలైన వ్యక్తుల్ని కలుస్తూ చివరికి ఎవరి దగ్గరికి వెళ్ళారు, ఆ పాప భారం ఎలా తొలగించబడింది అనేది మనం ఈ స్కిట్ ద్వారా వీక్షిస్తాం.
హల్లెలూయా.
అయ్యా, నా భారం మోస్తారయ్యా మీరు? నా భారం మీరు ఎవరైనా మోస్తారా అయ్యా? నా బా నా భారం మీరు ఏమైనా మోస్తారా? నా వెనక చాలా భారం ఉంది అయ్యా. అమ్మా, మీరు ఏమన్నా మోస్తారా నా భారం? నా వెనకాల చాలా భారం ఉందమ్మా. అయ్యా, అమ్మా, మీరేమన్నా మోస్తారా నా భారాన్ని? మీరేమన్నా మోస్తారా నా పాప భారాన్ని? నా వెనకాల చాలా భారం ఉంది అయ్యా. అమ్మా, మీరేమన్నా మోస్తారా నా పాప భారాన్ని? మీరేమన్నా మోస్తారా అయ్యా? నా వెనక చాలా భారం ఉంది, మోయలేకపోతున్నాను. మీరేమన్నా మోస్తారా? చాలా భారం ఉంది వెనకాల,
ఏంటి ఎవడో వస్తున్నాడు చూద్దాం, వీడి పని ఏంటో చూద్దాం ఈరోజు. ఏంటి ఈడు ఎలా ఉన్నాడు, మోసుకోలేకపోతున్నాడు ఏంటి ఈడేంటో చూద్దాం ఈడేంటో. ఏ ఏంటయ్యా ఏమైంది నీకు?
నా వెనక చాలా భారం ఉంది అయ్యా, మోయలేకపోతున్నాను, నడవలేకపోతున్నాను.
ఆ, అయితే ఏం చేయమంటావు? అయితే మేమేం చేయలేము లేక అలా తిరుగుతూ ఉండు.
మీరేమన్నా నా భారాన్ని తీరుస్తారా?
ఆహా, లేదా మేమేం మోయ- మా భారమే మోసుకోలేకపోతున్నాం.
మీరేమన్నా మోస్తారా నా భారాన్ని? మరి ఎవరు తీరుస్తారు నా భారాన్ని? రోజు రోజుకి పెరిగిపోతుంది, మోయలేకపోతున్నాను, నడవలేకపోతున్నాను. నా భారాన్ని తీర్చే వాళ్ళు ఎవరు లేరా? డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం.
అంటే ఎవరు వచ్చినట్టున్నారు చూద్దాం.
డాక్టర్ గారు,
ఏమైందయ్యా?
వెనక చాలా భారం ఉందయ్యా, నుంచోలేకపోతున్నాను.
ఏ భారం అది? నాకేం కనబట్టలేదు ఇక్కడ.
లేదయ్యా, ఇటంతా భారమే ఉంది, నేను కనీసం నుంచోలేకపోతున్నాను.
ఏం కనబట్టలేదు.
చూడండి అయ్యా, నా వెనకాల చాలా భారం ఉంది.
కనబడే దానికైతే వైద్యం చేస్తాం కానీ కనబడని దానికి ఏం చేస్తాను?
నాకు కనిపిస్తుంది అయ్యా, వెనకాల చాలా భారం ఉంది,
నాకేం కనబట్టలే. కనబడితే వైద్యం చేస్తా, కనబడిన దానికి ఏం చేస్తాను? ఎక్కడన్నా చూపించుకోపో.
చాలా ఉంది వెనకాల.
లేదా అవదు, ఎవరు వచ్చినా అవదు, ఎవరు ఏం చేయలేరు.
అయ్యా అయ్యా సహాయం చేయండి అయ్యా.
మనోడి పని ఇంతే. ఇంకా ఇంకెవరైనా వస్తారని చూద్దాం.
అయ్యో, డాక్టర్ కూడా సహాయం చేయలేకపోయారే,
మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడు చూడండి.
నా భారాన్ని తీర్చేది ఎవరు లేరా? డాక్టర్ కూడా చేయలేకపోతున్నారు,
ఎవరు వస్తున్నట్టున్నారు మరి.
ఇంకెవరు లేరా?
ఎవరు లేరా?
ఓ ఎవరు వస్తున్నారా ఆయన భారం తీర్చడానికి? తీసేస్తాడేమో నేను భారం తీసేస్తాడు నీ భారం ఆయన.
భలే ప్లేస్కి వెళ్ళాడుగా.
అరే బుడతా, ఇటు రారా.
అబ్బో భయంకరంగా ఉన్నాడు, తీసేస్తాడులే భారం, ఏం కాదులే.
ఏముందిరా, తల్లికి నైవేద్యం పెట్టాలి. దూపమే వెయ్యిరా, తల్లి కనుగ్రహిస్తుంది.
అయ్యా, చాలా దూరం నుంచి వచ్చాను. మీరు గొప్ప మాంత్రికుడు అని తెలుసుకుని వచ్చాను. నా వెనకాల చాలా భారం ఉందయ్యా, మీరేమైనా తీర్చగలరా?
ఏమిరా నీ భారము?
నా వెనకాల చాలా భారం ఉందయ్యా, నుంచోలేకపోతున్నాను, నడవలేకపోతున్నాను, మోయలేకపోతున్నాను. చాలా అంటే చాలా భారం ఉంది వెనకాల.
ఖర్చు అవుద్దిరా,
ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఈ భారాన్ని నుంచి విముక్తి కల్పించండి నాకు.
గురుగారు గట్టిగా లాగేయండి డబ్బులు మొత్తం.
ఏ ఏ పంట పండింది మనకి.
ఎంత ఖర్చు అయినా పర్లేదయ్యా, నా భారాన్ని విడిపిస్తే చాలు.
సరే, ఒక యాభై వేలు తీసుకురా ప్రజెంట్, తర్వాత ఏమైనా కావాల్సి వస్తే చెబుదాం.
సరేనా, ఇస్తాను, మీరు స్టార్ట్ చేయండి. నా భారాన్ని విడిపించండి ఎలాగైనా సరే. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా పని అవ్వలేదు. మీరు గొప్ప మాంత్రికుడు అని తెలుసుకుని వచ్చాను ఇక్కడికి. మీరే నాకు ఎలా అయినా సహాయం చేయాలి.
గురువుగారు నేను ధూపం వేస్తూ ఉంటా, మనోడిని లైన్లో పెట్టేయండి ఎట్లా అట్లా.
క్లీం క్లాం కుం హుం హుం హుం. అరే నీది మామూలు భారం కాదురా, నీది మహాజాతకుడు నువ్వు. అయినను కానీ నీకు గ్రహదోషం పట్టింది కనుక నీకు లక్ష రూపాయలు అవుద్ది. ఆ యాభై వేలు అని చెప్పాను కానీ.
ఎంత ఖర్చు అయినా పర్లేదయ్యా, ఈ భారాన్ని నుంచి విడిపించండి, మోయలేకపోతున్నాను.
అయిపోయాడు చూసుకుంది.
అరే అరే బుడతా, ఆ మూలన ఆ మూలనున్న ఆ యొక్క గంగా జలం తీసుకుని నా దగ్గరికి రారా.
ఓకే గురువుగారు.
షూమ్ షామ్ ఠూమ్ ఖూమ్ ఖూమ్ ఖామ్ షీమ్ థువాడ్ థువాడ్ ఫాట్! పోరా! ఒరే పుడతా, వీడి దగ్గర మామూలు భారం కాదురా. ఈ పాప భారం అనేది పెద్ద భారమైన ఉన్నదిరా. వీడితో పెట్టుకుంటే మనకైనా కాడా ఆ శాప ఆ శాపాలన్నీ కూడా మనకు తగులుతాయి. పదరా బాబు.
అయ్యా అయ్యా కాపాడండి అయ్యా నన్ను, భారం విడిపించండి అయ్యా.
ఎవరు కాపాడరు, ఎవరు ఏం చేయలేరు.
అయ్యో
డాక్టర్ వచ్చాడు ఏం చేయలే, మాంత్రికుడు వచ్చాడు ఏం చేయలే. నీ భారం పోదు, నువ్వు ఇలా తిరగడమే ఇంకా, నీ బతికింతే ఇంకా మారదు.
డాక్టర్ వల్ల కాలేదు, మాంత్రికుడి వల్ల కాలేదు.
ఎవరి వల్ల అవదిగా, ఓ ఎవరి వల్ల అవది.
నా ఈ పాపాన్ని నుంచి ఎవరు విముక్తి కలిగిస్తారు?
ఎవరు వచ్చారో చూద్దాం, ఈయన తీరుస్తాడేమో భారం.
రోజు రోజుకి నడవలేకపోతున్నాను, రోజు రోజుకి అలసిపోతున్నాను. ఈ భారాన్ని మోయలేక నా పాప భారాన్ని ఎవరు తీరుస్తారు?
ఎవరు తీరవరయ్యా, నువ్వు ఇలా తిరగడమే ఇంకా, నీ బతికంత ఇంతే ఇంకా.
అయ్యా నా వెనక చాలా భారం ఉందయ్యా, మీరేమన్నా తీర్చగలరయ్యా? చాలా దూరం నుంచి వచ్చాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, మాంత్రికుడి దగ్గరికి వెళ్ళాను, ఎవరి దగ్గరికి వెళ్ళినా అవ్వలేదు. మీరే ఎలాగైనా సాయం చేయండి అయ్యా.
అలాగే అలాగే. నీ పేరేంటి నాన్న?
సంజీవ్.
సంజీవ్. ఓకే. దేవుడు మన పరిశుద్ధుడైన యేసు ప్రభు వారు సర్వ మానవ పాప పరిహారార్థం కోసం వారి వారి పాపాలని అన్నీ కూడా ఆయన మీద వేసుకొని ఆయన ప్రాణాన్ని సిలువ మీద పెట్టి మన పాప భారాన్ని అంతా తీసివేసిన యేసయ్య మనతో ఉన్నారయ్యా. ఇప్పటి వరకు నువ్వు ఎందరి దగ్గరకు వెళ్ళుంటావు, మాంత్రికుల దగ్గరికి వెళ్ళుంటావు, వైద్యుల దగ్గరికి వెళ్ళుంటావు, మనుషుల వైపు చూసుంటావు. కానీ అందరికంటే శక్తివంతుడైన దేవుడు మన దగ్గర ఉన్నారు. ఆ దేవుని శక్తి వలన మాత్రమే నీ పాప భారం అంతా తొలగిపోగలదు బాబు. అలాగే మన దగ్గరలో ఉన్నటువంటి jnm మినిస్ట్రీకి సంబంధించిన పాస్టర్ గారు ఉన్నారు మన దగ్గరలో. ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దేవుని నామాన్ని బట్టి, దేవుని కృపలో, దేవుని పాదాలను పట్టుకొని దేవుని వైపు చూసి ఆయన ప్రార్థిస్తే నీ పాప భారం అంతా కూడా తీరిపోయి దేవుడు నీకు పరిపూర్ణ శక్తిమంతులుగా స్వస్థపరుస్తారు. తప్పకుండా ఆ మందిరానికి వెళ్ళి ఆ పాస్టర్ గారిని కలిసి ఆయన చెప్పినట్లుగా ప్రార్థన జీవితంలో నడవండి. మీ పాప భారం అంతా దేవుడు తగ్గిస్తారండి.
నిజంగా తీరుతుందయ్యా పాప భారం?
తప్పకుండా తీరుస్తారు దేవుడు, తప్పకుండా మీ భారం అంతా తీరుస్తారు.
ఖచ్చితంగా తీరుతుందయ్యా. చాలా మంది దగ్గరికి వెళ్ళానయ్యా.
తప్పకుండా సర్వశక్తివంతుడు దేవుడు మనతో ఉన్నారు. ఆ దేవుడు కంపల్సరీగా మీ భారం అంతా తీసివేసి ఈ లోకంలో దేవుడు మీకు కావలసిన శాంతిని సమాధానాన్ని తప్పక అందిస్తారు. మన పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థన చేయించుకోండి. కంపల్సరీగా దేవుడు మీకు ఆయన కృపను కలిగిస్తారు.
అలాగేనయ్యా, వెంటనే పాస్టర్ గారి దగ్గరికి వెళ్తాను.
తప్పకుండా. అలాగే.
వీరి మాటలు ఏదో నమ్మాలనిపిస్తున్నట్టుంది. ఒకసారి చూద్దాం, ఎవరు వస్తారంటే ఆయన భారం ఎవరు తీరుస్తారని చూద్దాం.
పాస్టర్ గారి దగ్గరికి వెళ్దాం.
చూద్దాం చూద్దాం.
నా భారం అంతా ఈ రోజుతో విముక్తి కలిగించుకుంటాను. పాస్టర్ గారు ప్రేయర్ చేస్తే భారం అంతా పోతుందని చెప్పారు.
నిజంగా అలా పోతే దేవుడికి నమ్మకస్తుడినే ఉంటాను నేను జీవితాంతం. అయ్యా పాస్టర్ గారు,
అయ్యా ఎవరు మీరు?
మీ బిలీవర్ ద్వారా ఇక్కడికి వచ్చానయ్యా. నా వెనకాల చాలా పాప భారం ఉందయ్యా, మొయ్యలేకపోతున్నానయ్యా. రోజు రోజుకి అలసిపోతున్నాను, బాడీ అంతా క్షీణించిపోతుంది. మీరే ఎలాగైనా సరే ఈ భారం నుంచి విముక్తి కలిగించండి అయ్యా.
మన కోసం ఒక ఆయన పుట్టాడయ్యా. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. మన పాప భారము విడుదల చేయాలంటే నేనైనా మరొకరైనా విడుదల చేయలేరు, కానీ ఆయన తప్ప వేరే వాళ్ళు తాకడానికి ఈ భారమును తీసేవారు భూమి మీద ఏ జనులు లేరు. అందుచేతన ప్రార్థన చేయమంటారా?
చేయండి అయ్యా.
నజరేయుడైన యేసు నామములో తండ్రి నాయన, ఈ బిడ్డను మీరు తాకండి. ఈ బిడ్డలో ఉన్న ప్రతి బంధకాలు యేసు నామములో తొలగించబడును గాక. తండ్రి నాయన యొక్క లోక భారమును తండ్రి నాయన, ఈ యొక్క శరీర భారమును తండ్రి నాయన, తనలో ఉన్న ప్రతి ఒక్క తండ్రి నాయన ఈ యొక్క తండ్రి లోక శరీర భారమును యేసు నామములో తొలగించబడును గాక. ఆమేన్.
అయ్యో, అంతా తీరిపోయింది.
హల్లెలూయా.
దేవుడిని నమ్ముకుంటే నా పాపం అంతా తీరిపోయింది, నా భారం అంతా తొలగిపోయింది.
తీసే తీసే
దేవుడి నామానికే మహిమ కలుగును గాక. నాకు జరిగిందంతా నేను అందరికీ చెప్పుకుని దేవుడి నామాన్ని ఇంకా మహిమపరుస్తాను. హల్లెలూయా.
తీసే తీసే ఇంకా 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 తీసే తీసే.
డాక్టర్ వచ్చాడు, మాంత్రికుడు వచ్చాడు. ఒక అతను వచ్చి చెప్పంగానే ఆయన భారం అంతా పోయింది. మాలో కూడా కనిపించిన చాలా పాప భారం ఉంది. ఒక్కసారి వెళ్ళి నేను కూడా ఆయన్ని ప్రార్థన చేసుకొని నాలో ఉన్న పాప భారాన్ని కూడా తొలగించుకుంటాను.
దేవుడు పిలుస్తున్నాడండి, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకి రండి, మీకు విశ్రాంతి కలుగు చేస్తాను, మీ యొక్క భారమును తీసివేస్తానని దేవుడు దేవుడు తెలియజేస్తున్నాడు. అటు రీతిగా ప్రతి ఒక్కరూ దేవుడి యొక్క మందిరంలోకి వస్తే మన యొక్క పాపపు తండ్రి పాపపు క్రియలన్నీ విడిచిపెట్టి పాపపు యొక్క భారమును తొలగించే దేవుడు నజరేయుడైన యేసు. యేసును పేరట మిమ్మల్ని నేను మిమ్మల్ని నేను వేడుకుంటున్నానండి. వస్తే విడుదల కలిగించేది భూమి మీద ఎవరునూ లేరు. భూమి మీద మనని మన భారమును తొలగించే గొప్ప దేవుడు ఈయనకి విడుదలిచ్చినట్లుగానే ప్రతి ఒక్కరికి విడుదలిస్తాడు. నాకును మీకును బంధకాలలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని విడుదల కలిగించే దేవుడు నజరేయుడైన యేసే. యేసయ్యను నమ్ముకుంటే నీ రాజ్య ఆయన రాజ్యానికి మనం వెళ్తాం. ఆయనని చూడాలంటే మనము ఆయనని తెలుసుకోవాలని మేము యేసయ్య నామం పేరట మీకు ప్రకటిస్తున్నాను. ఆమేన్, ఆమేన్.